హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో విశ్వ భగవానుడు జయంతి మహోత్సవం మన వీరఘట్టంలో గురువర్యులు యజ్ఞకర్త శ్రీ SVLN Sharmayaji గారి ఆధ్వర్యంలో ఘనంగా సహస్రనామ సామూహిక కుంకుమార్చనలతో విశ్వకర్మకు ప్రత్యేక పూజలు. వీరఘట్టం మండల కేంద్రంలోని బార్నాల వీధిలో ఏర్పాటు చేసిన విశ్వకర్మకు బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం పట్టణంలో తిరువీధి నిర్వహించి విగ్రహాన్ని నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిన్న కుదమ గ్రామం మహిళలు చేసిన కోలాట నృత్యం అందరినీ అలరించాయి. ర్యాలీలో విశ్వబ్రాహ్మణుల సంఘ జిల్లా అధ్యక్షుడు బోరాడ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. విశ్వకర్మ జయంతి యావత్ ప్రపంచ సృష్టికర్త. అసలు ఈ విశ్వకర్మ భగవానుడు అంటే ఎవరు? ఆది కార్మికుడు విశ్వకర్మ, పంచకర్మల సృష్టికర్త విశ్వకర్మ, పనిముట్లు సృష్టించిన మహనీయుడు విశ్వకర్మ. విష్ణు చక్రం, హనుమంతుడి గద, కత్తి, సుత్తి, కొడవలి ఇలా అన్ని కుటీర పరిశ్రమలకు అవసరమయ్యే సాధనాలు కనిపెట్టింది విశ్వకర్మ. ఇంద్రభవనం నిర్మించిన ఇంజనీర్ విశ్వకర్మ, వాస్తుశిల్పి విశ్వకర్మ, కార్మిక వ్యవస్థకు పురుడు పోషించిన విశ్వకర్మ. ఫ్రెండ్స్, విశ్వ భగవానుడి గురించి చెప్తున్న కొన్ని విషయాలను నేను తెలుసుకొని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో బ్రహ్మకు నేరుగా పూజ చేయటం అనేది లేదు. అది శివుని యొక్క శాపం వలన భూలోకంలో పూజించే విధానం లేదు. పరోక్షంగా బ్రహ్మకు చేసే పూజనే విశ్వకర్మ పూజ. ఈ పూజ ఒక్క విశ్వబ్రాహ్మణులకే కాదండి, ప్రతి ఒక్కరూ మరియు మహిళలు అందరూ కూడా పూజించవచ్చు. దీని వలన ఎవరెవరు ఏ ఏ వృత్తుల్లో ఉంటారో అందులో అభివృద్ధి చెంది ముందుకు అడుగులు వేసి రాణించాలి అంటే విశ్వకర్మ భగవానుని ఆరాధన ఉండాలి. విశ్వమంతటికి దేవుడు, సృష్టికర్త విశ్వకర్మ భగవానుడి జయంతి సందర్భంగా భారతీయులు విశ్వకర్మ జయంతి నాడు సెప్టెంబర్ 17న విశ్వకర్మ యాగం జరిపించుకుంటారు. ఉత్తర భారతదేశంలోని అత్యంత పవిత్రమైన కార్మిక దినం ఇది. మన పనిముట్లను పూజించటమే విశ్వకర్మకు మనం ఇచ్చే ఆరాధ దినంగా భావిస్తారు. మరి ఈ వీడియోలో కొన్ని విషయాలను తెలుసుకున్నాం కదా. అలానే సహస్రనామ సామూహిక కుంకుమార్చనలతో విశ్వకర్మకు ప్రత్యేక పూజలతో పాటు విశ్వకర్మ మహాయజ్ఞం విశ్వశాంతి కోసం భక్తి శ్రద్ధలతో విశ్వకర్మ నిమజ్జనం చూసిద్దామా మరి? ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది.
నమః ఓం వాగీశ్వర स्वाहा। అగ్నివరుణాభ్యాం ఇదం నమః. ఆభర్గీర్భిర్యతతో న ఊనమాప్యాయయా హరివో వర్ధమానः యదా స్తోత్రభ్యో మహిగోత్రారయాసి భూయిష్టభాజో అథ స్యామ స్వాహా. ఇంద్రాయ హరివతయదో నమః. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదధే పదం సమూఢమస్య భాగం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మనే నమః. ప్రియం భగం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ప్రియంబకాయ నమః. యద్విద్వాగుంసో యదవిద్వాగుంసో ముగ్ధా కుర్వంత ఋత్విజः అగ్నిర్మాతస్వాదేన స శ్రద్ధా దేవీ చమూజదాగు స్వాహా. యా ఇదం నమః. అస్కాం యో పృథ్వీమస్కాం వృషభో యువాగాः స్కన్నే మా విశ్వా భువనా స్కన్నో యజ్ఞ ప్రజనయతో అస్కానజని ప్రజని ఆస్కాన్నాజ్జాయతే వృషా స్కన్నాత్ ప్రజనిషీమహి స్వాహా. యన్మ ఆత్మనో మిందాభూరగ్నస్తత్పునరాహారుజాతవేదావజర్షణి స్వాహా. పునరగ్నిశ్చక్షరదాత్ పునరింద్రో బృహస్పతిః పునర్మే అశ్వినాయవం చక్షరాధత్తమక్ష్యో స్వాహా. పునస్త్వాదిత్యారుద్రావసవः సమోధతాం పునర్బ్రహ్మాణో వసుమేధ యజ్ఞైः ఘృతేన త్వం ధనువో వర్ధయస్వ. సత్యాः సంతు యజమానస్య కామా స్వాహా. సర్వయజ్ఞక్రత్వాత్మనే శ్రీ విష్ణవే పరమాత్మనే నమః స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం నమః. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. సర్వం బ్రహ్మార్పణమస్తు. దేవగణాः సర్వే హోమమాదాయ మామకం ఇష్టకామ సమృద్ధ్యర్థం.
సమర్పయామి. ఐశ్వర్యం చెప్పించండి అమ్మా.
ఓం మనుబ్రహ్మణే నమః. ఓం మయ బ్రహ్మణే నమః. ఓం శిల్పజ్ఞ బ్రహ్మణే నమః. ఓం త్వష్ట బ్రహ్మణే నమః. ఓం విశ్వకర్మణే నమో నమః. తాంబూలం.
అమ్మా, ఆకు చెక్క ఉంచి హారతి వెలిగించండి అమ్మా. హారతి వెలిగించి ఇవ్వండి తల్లి.
ఓం దివ్య తాంబూలం
ఇలా దాంట్లో వెలిగించండి.
నీరాజనం.
పదః అశ్వాయ భాష్యయ ఇహాగ్నే ये చైకశఫా ఆశుగాః సప్రథసభాం మే గోపాయ ये చ సభ్యాः సభాసదः తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం అహే
పార్థివా శ్రీ పార్థివాసః.
దేవా ఇదో ఇదో దేవా దేవా ఇదో
సుమనస్య మానో
సుమనస్య మానో మే మే సుమనస్య మానో
సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి
దేవా దేవా దివి దివి దేవాః
దేవా వసవో వసవో దేవా దేవా వసవః
దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాయుర్దీర్ఘ దీర్ఘమాయుః
ఆయుర్యాయుః
శతమానం భవతి.
శ్రీ విశ్వకర్మ భగవద్దేవతానుగ్రహ ప్రసాదేన సర్వే జనాః సుజనో భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. మంత్రహీనం క్రియాహీనం.
ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి. ఈ లైక్లు చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. మరి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదములు.